Hi friends, welcome back to our channel PSR. Good afternoon friends. Friends, ఈ వీడియోలో మనం యాక్షన్ మొత్తం కంప్లీట్ అయినాక అన్ని టమాటా మార్కెట్లో ఈరోజు టమాటా ధరలు ఎంత పడ్డాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి 12వ తారీఖు 11వ నెల 2024వ సంవత్సరం. ఇంకా ముందుగా వచ్చేసి కోలార్ మార్కెట్ చూసుకుంటే కోలార్ మార్కెట్ 50 రూపాయల నుంచి 400 రూపాయల దాకా పడుతుంది. 15 కేజీల బాక్సు 50 rupees to 400 rupees దాకా పడుతుంది కోలార్ మార్కెట్లో. ఇంకా తర్వాత బాగేపల్లి మార్కెట్ చూసుకుంటే బాగేపల్లి మార్కెట్ 50 రూపాయల నుంచి 360 రూపాయలు, 50 rupees to 360 rupees 14 kg box Bagepalli మార్కెట్లో. ఇంకా తర్వాత చింతామణి మార్కెట్ చూసుకుంటే చింతామణి 50 రూపాయల నుంచి 380 రూపాయలు అయితే టాప్ ధర, 50 rupees to 380 rupees అయితే టాప్ ధర పలికింది చింతామణి మార్కెట్లో 14 కేజీల బాక్సు. అలాగే ఇంక వడ్డిపల్లి మార్కెట్ చూసుకుంటే వడ్డిపల్లి మార్కెట్లో 50 రూపాయల నుంచి 350 రూపాయలు టాప్ ధర, 50 rupees to 350 rupees top ధర వడ్డిపల్లి మార్కెట్లో. ఇంక పలమనేరు మార్కెట్ చూసుకుంటే 50 రూపాయల నుంచి 350 రూపాయలు టాప్ ధర, 50 rupees to 350 rupees top ధర పలమనేరు మార్కెట్. ఇంకా కలకాడ మార్కెట్ చూసుకుంటే కలకాడ మార్కెట్ 50 రూపాయల నుంచి 340 రూపాయలు టాప్ ధర, 50 rupees to 340 rupees top ధర కలకాడ మార్కెట్. ఇంకా తర్వాత అనంతపురం మార్కెట్ చూసుకుంటే 50 రూపాయల నుంచి 310 రూపాయల టాప్ ధర, 50 rupees to 310 rupees top ధర అనంతపురం మార్కెట్ 15 కేజీల బాక్సు. ఇంకా తర్వాత మదనపల్లి మార్కెట్ చూసుకుంటే 200 రూపాయల నుంచి 740 రూపాయల టాప్ ధర, 200 rupees to 740 rupees top ధర 30 కేజీల బాక్సు అన్న మదనపల్లి మార్కెట్లో. ఇది ఈరోజు అన్ని మార్కెట్లో టాప్ టమాటా ధరలు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.